నువ్వు నీ కోడిగుడ్డు మొహం, నీ మసాలా దోశ మాడిపోను, నీ ఇడ్లీ పాడైపోను.
ఒరే సచ్చినోడా, నీ చేతులు ఇరిగిపోను, నీకు మాయరోగం వచ్చే మధ్యలో నేను పుట్టెక్కని పోను.
నీ కాపురం కూలిపోను.
అర్రెర్రెర్రే అమ్మాయి, ఎవరిని మరి అంత దారుణంగా తిట్టేస్తున్నావు?
అది కాదబ్బాయి, పాపం అంత ఆకలి మీద ఉంటే అలాంటిది ఎవరైనా తినడానికి ఇస్తారా చెప్పు?
అట్టా కాదమ్మాయి, అక్కడ తినడానికి ఇచ్చిన ఐటమ్ ఏంది, ఎవరు ఎవరికి ఇచ్చారు, ఇదంతా చెప్పకపోతే ఎట్టా?
ఒక గుడ్డిచ్చాడు.
ఎవరికి? నీకేనా? అయినా నువ్వే వండుకోవచ్చు కదమ్మాయి.
ఇదిగో చూడబ్బాయి, నా వంట సంగతి తర్వాత, నువ్వు ఇంకా పెంట చేయకుండా ఈ వీడియో మనోళ్ళతో పాటు నువ్వు కూడా కలిసి చూడు. నేను వెళ్ళి ఇప్పుడే మంచిగా తినేసి వచ్చేస్తాను.
అట్టా ఎట్టాగమ్మాయి, నన్ను పిలవకుండా తినేస్తావా?
నువ్వు నా బుర్రతో పాటు మనోళ్ళతో కూడా తినేస్తున్నావు కదా, ఇంకెందుకు?
అయిందా? బాగైందా?
కోతులు రకరకాలుగా ప్రవర్తిస్తుంటాయి. ఎవరైనా కొంచెం పిచ్చి చేష్టలు చేస్తే కోతి చేష్టలు చేస్తున్నావేంటి అంటూ కోతులను తక్కువ చేసి మాట్లాడేస్తుంటారు. మొదటి నుంచి కూడా కోతులంటే అల్లరి, పిచ్చి చేష్టలు చేసేవిగానే చూడటం అలవాటైపోయింది. అయితే కోతులు కూడా ఒక్కోసారి మనల్ని అవాక్కయ్యేలా చేస్తాయి, షాక్ ఇచ్చేలా ప్రవర్తిస్తాయి, మనలానే ప్రవర్తిస్తూ ఆశ్చర్యం కలిగిస్తాయి. అలాంటి కోతుల వీడియోలు సోషల్ మీడియాలో బాగానే జనాలు చూస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కూడా తెగ తిరిగేస్తోంది. ఈ వైరల్ వీడియోలో ఓ కోతి హాయిగా బండరాయిపై కూర్చుని ఉంది. టూరిస్టులొచ్చి తినడానికి ఏమైనా ఇవ్వకపోతారా అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉంది. అందులో కొంచెం ఆత్రం కూడా ఉందనుకోండి. అందుకే అటుగా వస్తున్న వారి వైపు ఆసక్తిగా చూస్తుంది. ఇంతలో ఓ టూరిస్టు వచ్చాడు. ఆ కోతి దగ్గరికెళ్లాడు. ఓ గుడ్డును చేత్తో తీసుకుని రాయి మీద కొట్టి తినాలంటూ ఆ కోతి చేతికిచ్చాడు. ఎప్పుడెప్పుడు ఎవరొచ్చి ఏమిస్తారా అని చూస్తున్న ఆ కోతి ఆత్రంగా ఆ గుడ్డును గబుక్కున లాగేసుకుంది. గుడ్డుతో హాయిగా ఎంచక్క బొజ్జ నింపుకుందామనుకుంది. ఓపికగా గుడ్డు మీద ఉన్న పెంకును జాగ్రత్తగా తీయడం మొదలుపెట్టింది. అయితే లోపల తెల్లగా ఉండాల్సిన గుడ్డు నల్లగా ఉంది. దీంతో ఆ కోతికి డౌట్ వచ్చింది. వెంటనే అచ్చంగా మనుషులు చేసినట్టే చేసింది. ఆ గుడ్డును దాని ముక్కు దగ్గర పెట్టుకుని వాసన చూసింది. నాకు పాడైపోయిన గుడ్డిస్తావా అన్నట్టుగా విసిరికొట్టేసింది. ఆ వాసన భరించలేని విధంగా ఉన్నట్లుంది. కోతి గుడ్డును పక్కన పడేశాక కూడా ముఖాన్ని వాంతి వచ్చినట్టు పెడుతుంది. నాలుక బయటికి తీసి వాంతి వచ్చినట్టుగా బిహేవ్ చేస్తుంది. అలా ఆ కోతి ఎక్స్ప్రెషన్స్ ను వీడియో తీసి పోస్టు చేయడంతో వైరల్ అయింది. దీనికి నెటిజన్లు వివిధ రకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. కోతిని ఇలా ఇబ్బంది పెట్టడం సరికాదు అని కొందరు, కోతి ఎక్స్ప్రెషన్స్ మామూలుగా లేవుగా అంటూ మరికొందరు కామెంట్లు పెడుతున్నారు.